హలో హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Happu. Welcome to Happu cooking channel. ఇవాల్టి మన కిచెన్లో మీకు చూపించబోయే రెసిపీ వచ్చేసి నోట్లో వేసుకోగానే కరిగిపోయేంత టేస్టీగా ఉండే vankaya masala curry అనమాట. ఈ వంకాయ masala కర్రీని ఎక్కువ శ్రమ పడకుండా చాలా తక్కువ టైంలోనే అలాగే చాలా టేస్ట్తో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అనేది నేను ఈరోజు ఈ వీడియోలో చూపించేస్తున్నాను. అందుకని వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. ఇంకా మన వీడియో చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా మరి? ముందుగా అర కేజీ వంకాయలను తీసుకుని బాగా శుభ్రంగా కడిగేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, నేనే తెల్ల వంకాయలు తీసుకున్నాను. కావాలంటే మీరు నల్ల వంకాయలైనా తీసుకోవచ్చు. ఇప్పుడు మనం వీటిని అయితే కట్ చేసుకుందాం. వీడియో క్లిప్లో చూస్తున్నారు కదా, నేను ఏ విధంగా కట్ చేస్తున్నాను, మీరు కూడా అదే విధంగా కట్ చేసుకోండి. లేత వంకాయలు అయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. అందుకని లేత వంకాయలనే తీసుకోండి. మొత్తాన్ని కూడా ఇదే విధంగా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని అందులోనే 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే అందులో యాడ్ చేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇప్పుడు అందులోనే మనం ముందుగానే కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాం కదా వంకాయలు, మొత్తాన్ని కూడా అందులో యాడ్ చేసుకోవాలన్నమాట. అందులోనే కొంచెం లైట్గా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. సాల్ట్ యాడ్ చేయకపోతే మనకి చేదు వచ్చేస్తుంది అనమాట. అందుకని ఖచ్చితంగా సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాల్సిందే. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని కూడా కలిపేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకోవాలి. మధ్య మధ్యలో ఈ విధంగా మూత తీసి కలుపుకుంటూ ఉంటే అడుగు పట్టకుండా ఉంటాయి అన్నమాట. అందుకని ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. ఒక 15 నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి చూసుకుందాం వంకాయలు మెత్తగా మగ్గాయో లేదో అనేది. చూస్తున్నారు కదా, వంకాయలు బాగా మెత్తగా మగ్గిపోయాయి అన్నమాట. అందుకని చిన్నగా కలుపుకుంటూ ఉండండి. ఈ విధంగా మెత్తగా మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు ఈ మొత్తాన్ని కూడా ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఈ విధంగా మొత్తాన్ని కూడా తీసేసుకొని ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకా 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని అయితే అందులో వేసుకోవాలన్నమాట. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోనే ఒక 4 వరకు లవంగాలు, కొద్దిగా షాజీరా, చెక్క, జాపత్రి, అలాగే అనాస పువ్వు, ఒక 2 వరకు బిర్యానీ ఆకులు కూడా అందులో యాడ్ చేసుకోవాలన్నమాట. హోల్ గరం మసాలా దినుసులు అందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అయితే కలిపేసుకొని ఈ విధంగా ఒక 2 నిమిషాల పాటు కలిపేసుకొని ఇప్పుడు ఇందులోనే మనం ముందుగానే సన్నగా కట్ చేసి పక్కన పెట్టేసుకున్న ఒక 2 మీడియం సైజు గల ఉల్లిపాయల్ని అందులో యాడ్ చేసుకోండి. అందులోనే ఒక 5-6 వరకు చీల్చిన పచ్చిమిర్చి కూడా అందులో యాడ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని కూడా ఒకసారి బాగా కలిపేసుకోండి. ఈ విధంగా బాగా కలిపేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకొని ఒక 5-6 నిమిషాల పాటు ఉల్లిపాయలు బాగా మెత్తగా మగ్గేంత వరకు మగ్గించుకోవాలన్నమాట. ఒక 5-6 నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి చూసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా కట్ చేసి పక్కన పెట్టేసుకున్న ఒక 4-5 టమాటాలను ఈ విధంగా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకుని అందులో యాడ్ చేసుకోండి. అందులోనే రుచికి సరిపడంత ఉప్పుని అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు పసుపును కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని కలపకుండానే మూత పెట్టేసుకొని మంటని మీడియం ఫ్లేమ్ పెట్టేసుకొని టమాటాలను బాగా మెత్తగా మగ్గించుకోండి.
ఒక 5-6 నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి చూసుకొని ఒకసారి టమాటాని బాగా కలిపేసుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకోవాలి. ఒక 10-12 నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి చూసుకొని టమాటాలు బాగా మెత్తగా మగ్గాయో లేదో అనేది చూస్తున్నారు. టమాటాలు బాగా మెత్తగా మగ్గిపోయాయి అనమాట. ఈ విధంగా మెత్తగా మగ్గించుకోవాలి. ఈ విధంగా టమాటాలు బాగా మెత్తగా మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే మనం 3 టీ స్పూన్ల కారాన్ని అయితే అందులో యాడ్ చేసుకోవాలన్నమాట. కారం కొంచెం తక్కువ తినే వాళ్ళే దాని తగ్గట్టుగా కారాన్ని అయితే అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే మనం ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ధనియా పౌడర్ కూడా అందులో యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకొని మనం టీ తాగే గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాసు 2 గ్లాసుల వాటర్ని అయితే అందులో యాడ్ చేసుకోవాలి. అందులోనే కొద్దిగా కొత్తిమీర అలాగే కొద్దిగా కరివేపాకుని కూడా అందులో యాడ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని కూడా ఒకసారి కలిపేసుకుందాం. ఈ విధంగా కలిపేసుకొని ఉప్పు సరిపోయిందో ఒకసారి చెక్ చేసుకుందాం. ఒకవేళ ఉప్పు సరిపోకపోతే ఉప్పునైతే యాడ్ చేసుకోవచ్చు. నేను తీసుకున్న ఉప్పు కరెక్ట్గా సరిపోయిందనమాట, అందుకే నేను ఉప్పునైతే యాడ్ చేయడం లేదు. ఒకవేళ మీకు తక్కువ అనిపిస్తే ఉప్పునైతే యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగానే మగ్గించి పక్కన పెట్టేసుకున్నాం కదా వంకాయల్ని, ఈ విధంగా ఒకదాని పక్కన ఒకటి పెట్టేసుకోండి. ఈ విధంగా మొత్తాన్ని కూడా అందులో వేసుకొని ఒక 5-6 నిమిషాల పాటు మూత పెట్టేసి అలా వదిలేస్తే ఆ గ్రేవీ మొత్తం వంకాయలు బాగా తగిలి టేస్ట్ అనేది వస్తుంది అనమాట. అందుకని ఒక 5-6 నిమిషాల పాటు మూత పెట్టేసి అలా వదిలేయండి. ఒక 5-6 నిమిషాల తర్వాత స్టవ్ని ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోవడమే. చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉండే vankaya masala curry ప్రిపేర్ అయిపోయినట్లే. ఇప్పుడు మనం వేడి వేడి అన్నంలో లంచ్లోకి అయితే తినేద్దాం. వంకాయ అయితే నోట్లో వేసుకొని కరిగిపోయేంత టేస్ట్ అయితే ఉందన్నమాట. కర్రీ అయితే అంత బాగుంది టేస్ట్ అయితే. మరి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో అని నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇంకా మన వీడియో చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్తో నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. అప్పటి వరకు బాయ్ బాయ్ ఫ్రెండ్స్.